హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను మీరందరూ ఏదో ఒక సమయంలో ఏదో ఒక ప్రాంతంలో చూసే ఉంటారు. పల్లెటూళ్ళలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కను చూసే ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ మొక్క సుపరిచితమే. ఈ మొక్కను నేల మొక్క ములక అని అంటారు. కొన్ని ప్రాంతాల్లో నేల vakudu, mulla vanga మొక్క అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క సొలనేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం సొలనాం సురసంచి. ఈ మొక్కలు గ్రామాల్లో రోడ్లకు ఇరువైపులా, కాలువలకు ఇరువైపులా, బీడు భూములలోనూ అలాగే ఇళ్ల మధ్యలోనూ కనిపిస్తూ ఉంటాయి. చాలామంది ఈ మొక్కను పిచ్చి మొక్కగా భావించి ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో ఈ మొక్క కాయలతో కూర చేసుకొని తింటూ ఉంటారు. మరి కొన్ని ప్రాంతాల్లో పచ్చళ్ళు అలాగే ఊరగాయ కూడా పెడుతూ ఉంటారు. ఇలా చేసి తినడం వల్ల దీర్ఘకాలికంగా వేధిస్తున్న దగ్గుని తగ్గుతుందని వారి యొక్క అభిప్రాయం. ఈ మొక్కను పూర్వం నుంచి కూడా ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగించడం జరుగుతుంది. చాలామంది బట్టతల సమస్యతో అలాగే పేనుకొరుకుడు సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ మొక్క యొక్క కాయలను సేకరించి దంచి రసం తీసి ఆ రసాన్ని బట్టతలపై అలాగే పేనుకొరుకుడు సమస్య ఉన్న ప్రదేశంలో వేసి బాగా మర్దన చేస్తూ ఉన్నట్లయితే కొన్ని రోజులకు ఆ ప్రదేశంలో కొత్త వెంట్రుకలు వస్తాయని ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ మొక్క అనేది బట్టతలపై వెంట్రుకలు రప్పించడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందని కూడా ఆయుర్వేద నిపుణుల యొక్క అభిప్రాయం. అలాగే గొంతు నొప్పి, కఫం అలాగే దగ్గు ఉన్నట్లయితే ఈ మొక్క యొక్క ఆకులను సేకరించి నీటిలో వేసి బాగా మరిగించి ఆ వచ్చిన కషాయాన్ని ప్రతిరోజు కూడా త్రాగడం ద్వారా ఆ సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చని కూడా నిపుణులు చెప్తూ ఉన్నారు. అలాగే కిడ్నీలో రాళ్ళు ఏర్పడి ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఈ నేల ములక మొక్క యొక్క వేరును సేకరించి శుభ్రంగా కడిగి నీడ నీడలో వేసి ఆరనిచ్చి అది బాగా ఎండిన తర్వాత దంచి పొడి చేసుకొని ఒక గ్లాసు మజ్జిగలో ఒక స్పూన్ మోతాదులో ఈ పొడి వేసుకొని ప్రతిరోజు కూడా పరగడుపున తాగుతూ ఉన్నట్లయితే కిడ్నీలో రాళ్ళ సమస్య నుంచి బయటపడవచ్చని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే కుక్క కరిచినప్పుడు ఈ కాయలను సేకరించి దంచి ఆ వచ్చిన పేస్ట్ని కుక్క కరిచిన భాగంలో ఉంచడం వల్ల విషం విరుగుడవుతుందని కూడా నిపుణులు చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్కను చూసే ఉంటారు. పల్లెటూరులో అయితే ఇళ్ల మధ్యలోనే కనిపిస్తూ ఉంటాయి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.